చాలామంది ఏం చేస్తుంటారంటే జీవితంలో ఏమాత్రం రిస్క్ తీసుకోకుండా ఉన్న చోటనే ఉండిపోద్దాం, ఇక్కడ కంఫర్ట్గా ఉంది, సౌకర్యవంతంగా ఉంది, ఈ జీవితమే బాగుంది అని చిన్న చిన్న జీవితానికి అలవాటు పడిపోతూ ఉంటారు. రిస్క్ తీసుకోవాలి, రిస్క్ తీసుకోవడానికి భయపడుతుంటారు. దానికి ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను. ఒకతను రవి అనే అతను, ఆయనకి ఏంటంటే పెద్ద పెద్ద ఫైటర్ జెట్స్ నడపాలా, ఎయిర్ ఫోర్స్లో చేరాలా అని చాలా ఇంట్రెస్ట్ ఉండేది. కాకపోతే ఆయనకి ఆ, ఎందుకో ఆర్మీ సెలక్షన్కి ఎప్పుడు వెళ్ళినా కానీ he was being rejected. So age అయిపోతుంది. తర్వాత ఆయనకి ఇంకా కోరిక అట్లే ఉంటుంది, ఏదన్నా ర- మనము ఫ్లైట్ది ఏదన్నా చేయాలి, ఏదన్నా సాధించాలి. సో ఆయనకి దగ్గరలో కొన్ని రోజులకి, కొన్ని సంవత్సరాల తర్వాత ఒక ఫ్లయింగ్ క్లబ్ అనేది అక్కడ పెడతారు. దానిలో ఏంటంటే స్కై డైవింగ్ అనేది ఒకటి ఉంటుంది. దానికి ఆయనకి ఏమాత్రం ఇది లేదు, ఫీజు కూడా కొంచెమే ఉంటుంది. So he wanted to pursue his passion. ఆయన ఏం చేస్తాడంటే స్కై డైవింగ్ క్లబ్లో చేరతాడు. స్కై డైవింగ్స్ ఏంటంటే పైకి వెళ్ళి పారాచూట్ తోటి జంప్ చేయడం. సో అలా జంప్ చేస్తూ ఉంటే ఆయనకి థ్రిల్లింగ్గా ఉంటుంది, సరదాగా ఉంటుంది, సంతోషంగా ఉంటుంది. He enjoys more. The more he does it, the more he enjoyed. So అట్లా the most successful sky diving member అని చెప్పేసి రవికి పేరు వస్తుంది. చాలామంది మెంబర్స్ ఉంటారు కానీ ఈ రవి చేసినంతగా ఎవరు జంప్ చేయరు. ఒకరోజు ఏమవుతుందంటే ప్రెస్ రిపోర్టరు ఆయన అడుగుతాడు, మీరు ఇంత ఫియర్లెస్గా ఎలా జంప్ చేస్తున్నారు, ఆ, చా కొంచెం కూడా భయమేదా మీకు, ఆ, ఇదివరకు ఏమి ఎక్స్పీరియన్స్ లేదు కదా, నేర్చుకున్న తర్వాత ఇట్లా దిగుతున్నారు, ఆ, పైకి వెళ్తున్నారు, జంప్ చేస్తున్నారు, సక్సెస్ఫుల్గా బయటకు వస్తున్నారు, నవ్వుతూ వస్తున్నారు, దీనికి కారణం ఏంటి మాకు వివరించగలరా అని చెప్పి ఒక రిపోర్టర్ ఆయన అడుగుతాడు. సో ఆయన ఒకటి చెప్తాడు. ఏం చెప్తాడంటే, ఈ ప్లేన్, మనం ప్రయాణిస్తున్న ప్లేన్ క్రాష్ అవుతుంది అని చెప్పినప్పుడు మీకు పారాచూట్ ఉంటే మీరు ఏం చేస్తారు అని రిపోర్టర్ని అడుగుతాడు. ఎంబడే పారాచూట్ వేసుకొని దూ దూకేస్తాం, ఎందుకంటే ప్లేన్లో ఉండడము సురక్షితం కాదు కదా అని రిపోర్టర్ అంటాడు. నేను చేసేది అదే, ప్రతిసారి నేను జంప్ చేసేటప్పుడు ఈ plane it is about to crash, ఈ ప్లేన్లో ఉండడం సురక్షితం కాదు అని నేను అనుకొని ఎంబడే జంప్ చేసేస్తాను. కాబట్టి నాకు అంత బాధ భయము అనేది ఉండదు, ఎందుకంటే I'm going to the safer place ఒక ప్లేస్ నుంచి అని అనుకుంటాను కాబట్టి నేను ఈజీగా జంప్ చేస్తానని రవి అంటాడు. దీన్నే మనము మన జీవితానికి కూడా అన్వయించుకోవచ్చు my dear friends. Risk తీసుకోవడానికి చాలామంది భయపడతారు. ఇప్పుడు కంఫర్టబుల్ పొజిషన్లో ఉన్నాను కదా, రిస్క్ తీసుకుంటే ఏమవుతుందో. ఇప్పుడు కంఫర్టబుల్ పొజిషన్ కంఫర్టబుల్గా ఉండదు, it is about to crash, crashing plane అని మనం ఎప్పుడైతే ఊహించుకొని కొత్త సిచ్యుయేషన్ మనకి లైఫ్ ఇస్తుంది, మనకి చాలా ఛాన్సెస్ ఇస్తుంది, ఇంకా మనకి ప్రోగ్రెస్ని చూపిస్తుంది, గ్రోత్ని చూపిస్తుంది అని మనం ఎప్పుడైతే నమ్ముతామో అప్పుడు we can jump forward for take risk for the new position. So ఎప్పుడు కూడా రిస్క్ తీసుకోవడానికి తయారు ఉండాలంటే ఇప్పుడు ఉన్న పరిస్థితి అంత మంచిది కాదు, ఎక్కువ రోజులు ఉండదు అని మనం ఊహించుకునన్నా ధైర్యంగా జంప్ చేయాలా అనేది ఈ కథ నుంచి మనకు అర్థం తెలుస్తుంది.